హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజైతే మనం ఒక సింపుల్ స్వీట్ గులాబ్ జామ్ ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే మీరు ఎటువంటి క్రాక్స్ లేకుండా జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ చేసుకోవచ్చు మీ ఇంట్లో. ఇది ఎవరైనా చేయొచ్చండి, మ్యాక్సిమం 20 మినిట్స్. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ 200 గ్రామ్స్ MTR gulab jamun powder తీసుకున్నాను. మీరు ఏ గులాబ్ జామ్ పౌడర్ అయినా తీసుకోండి. దీంట్లో కొంచెం క్రిస్పీగా అండ్ టెక్స్చర్ బాగా రావడానికి ఒక స్పూను కార్న్ఫ్లోరు అండ్ ఒక స్పూన్ ఉప్మా రవ్వ వేసాను. ఇది ఏంటంటే ఇవి రెండు వేయడం వల్ల పైన క్రిస్పీగా ఉంటుంది. సో అవి రెండు వేసాక కొంచెం పౌడర్ కలుపుకొని తర్వాత వాటర్ వేసి కలపండి. కొంచెం కొంచెం వాటర్ వేయండి. ఈ పౌడర్కి అంటే గులాబ్ జామ్ పౌడర్కి ఎక్కువ వాటర్ అయితే పట్టవు. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోద్దండి. అండ్ గట్టి ముద్దలా గట్టిగా కలుపుకోవద్దు, కొంచెం మెత్తగా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉంటలు చుట్టుకునేటప్పుడు ఒక చిన్న గోలీ సైజ్ అంత తీసుకునేసి రెండు చేతులు మధ్యలో పెట్టుకొని ఫస్ట్ ప్రెస్ చేసి తర్వాత రౌండ్గా చుట్టండి. అప్పుడు క్రాక్స్ లేకుండా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ ఈ ఉంటలన్నీ ఒక క్రాక్ కూడా లేదు. సో నా ఒక్క గులాబ్ జామ్ బాల్ కూడా విరిగిపోలేదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. సో మీరు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం పంచదార పాకం అయితే తయారు చేసుకుందాం. దానికోసం అయితే ఫస్ట్ హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని దాంట్లో హాఫ్ కేజీ షుగర్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. మీరు గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ మీద ఉండేలాగైనా ఫాలో అవ్వచ్చు. అంటే వాళ్ళు 800 గ్రామ్స్ షుగరు ఆ ప్యాకెట్కి ఇస్తారు, కానీ మరీ అంత ఎక్కువ జీరా కూడా అవసరం లేదండి. సో నేనైతే ఇక్కడ 500 గ్రామ్స్ షుగర్ వాడాను. సో ఇలాగా ఇవి బాగా మరిగేటప్పుడు మనం యాలకుల పౌడర్ వేసుకోవాలి. నేను ఈలోపు ప్యారలల్గా ఆయిల్ కూడా హీట్ చేసుకుంటున్నాను ప్యాన్ పెట్టేసి. నెక్స్ట్ ఇది కొంచెం జీరా వచ్చేసి బాగా పాకం తెరులుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో మనం యాలకుల పౌడర్ వేసుకోవాలి. కొంతమంది ఇలా రోజ్ వాటర్ కూడా వేస్తారు, మా ఇంట్లో లేదు, నేను వేయలేదు. సో ఈ పాకం అయ్యేలోపు ఇక్కడ మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇలా ఆయిల్ కూడా అండి ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అండ్ ఓవర్ హీట్ అవ్వకూడదు. ఓవర్ హీట్ అయితే పైన బాల్స్ మాడిపోతాయి. సో ఇలాగా మీడియం ఫ్లేమ్లో కొంచెం హీట్ అయ్యాక ఈ బాల్స్ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవి వేసుకున్నప్పుడు చూడండి, ఎక్కువ హీట్ అయితే ఒకేసారి పైకి వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, అవి కింద నుంచి స్లోగా నెమ్మదిగా పైకి వస్తాయి. సో ఇలా గరిటెతో తిప్పుతూ వేపుకోవాలి. ఇలా తిప్పుతూ వేపుకోవడం వల్ల బాల్స్ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి అండ్ లోపల వరకు కూడా ఉడుకుతుంది బాల్ అనేది. అంటే పచ్చిగా లేకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి వేపుకోవాలండి. ఇలా తిప్పుతూనే మనం వేపుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి వెంటనే పాకంలో అయితే వేయకూడదండి.
మనం కొంచెం చల్లారాలి. మరి కొంచెం వేడిగా వేస్తే ఏమవుతుందంటే పాకంలో అది సంగటిలాగా వచ్చేస్తుంది, అంతా అన్ని బాల్స్ అనేవి కలిసిపోయేసి పేస్ట్ మాదిరి అయిపోతుంది. నేను ఇంతకుముందు ట్రై చేసినప్పుడు అలా వచ్చాయి, సో మీకు అందుకే చెప్తున్నాను. సో పాకం కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలి, ఈ బాల్స్ కూడా గోరువెచ్చగా ఉంటే అప్పుడు మనం పాకంలో వేసామంటే ఇవి పాకం బాగా పీల్చుకుంటుంది. అండ్ ఇలా బాల్ అనేది మెత్తగా, మరీ మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అవ్వకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా పాకంలో వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మీకు పర్ఫెక్ట్ జ్యూసీగా ఉండేటువంటి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోతాయి. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.